మీరు అడిగిన మగులుబా వీడియో అయితే మీ వరకు తీసుకొస్తున్నానండి. చూస్తుంటే యమ్మీ యమ్మీగా ఉంది కదా. సరే, ప్రాసెస్ ఎలాగే ఏంటి అని చెప్పేసి చూస్తారా? అయితే వచ్చేయండి. వీడియో కొంచెం లెంత్ అయినా కూడా అర్థమయ్యేలా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను.
హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను అరబీ వాళ్ళ కోసం అని చెప్పేసి magluba rice అయితే వండుతున్నాను. ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క magluba rice అయితే చేయండి అని చెప్పేసి. మన ఛానల్లో ఉంటుందండి పాత వీడియో. ఇప్పుడు పాత వీడియోస్ వెతికి చూసేంత టైం ఎవరికి ఉండదు. సో మరొకసారి అన్నమాట సిస్టర్ కోసం అని చెప్పేసి magluba rice అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి మీరు చూసేయండి ప్రాసెస్. పాత వాళ్ళకైతే వీడియో అంత ఉపయోగపడదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ వచ్చు కాబట్టి. కొత్త వాళ్ళకైతే ఉపయోగపడుతుంది కాబట్టి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేసేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి, నచ్చితే లైక్ కూడా చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పాత వాళ్ళు ఈ వీడియో చూస్తారు కదా, ఏమైనా పొరపాట్లు ఉంటే కనుక నాకు కామెంట్లో చెప్పేయండి. మీరైతే ఎలా వండుతారు కామెంట్లో అయితే చెప్పేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, కోడి కావాలి. కోడిని ఇక్కడ దిజాజ్ అంటారు. రైస్ని ఇక్కడ ఏష్ అంటారు. ఏష్ అంటే రైస్ అన్నమాట. అలాగే కూరగాయలు కద్ర అంటారు, బంగాళదుంపలను బతాత్ అంటారు, గుమ్మడికాయని గర అంటారు, టమాటాని తొమాత్ అంటారు, క్యారెట్ని జిజార్ అంటారు. ఇది కూస అండి, అంటే మనకి బీరకాయలు ఉంటాయి కదా, నేతి బీరకాయలు అలా ఉంటుంది, కూస అంటారు. ఉల్లిపాయని బుసాలు అంటారు. వంకాయని ఇక్కడ బీదింజాలు అంటారు, బీదింజాలంటే వంకాయ. ఇంకా పచ్చిమిరకాయలు మంటలేని అన్నమాట. పిల్పిల్ బారిద్ అంటారు, పిల్పిల్ తొవ్విలు అంటారు. అంటే బారుగా ఉన్నదాన్ని పచ్చిమిరకాయని పిల్పిల్ అంటే బారుగా ఉంది కాబట్టి తొవ్విలు అంటారు అన్నమాట. ఒకటి వేసుకోండి ఉంటే, లేకపోతే పర్వాలేదు. తర్వాత ఇంకా మసాలాలకు వచ్చేస్తే ఇవన్నీ వేయమండి, ఇందులో కొన్ని మాత్రమే వేస్తామన్నమాట. కాకపోతే ఈ బాస్కెట్ నేను ఖచ్చితంగా అక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఆ మూల నుంచి. చాలా వీడియోల్లో చెప్పాను. అంటే ఇది ఓన్లీ కిచెన్ మాత్రమే, మనకి సరుకులన్నీ కూడా వేరే ప్లేస్లో ఉంటాయి, వేరే రూమ్లో. సో అలా అన్నమాట. ఇంకా సాల్ట్ మిల్ అంటారు, నూనె జేత్ అంటారు. జేత్ అంటే మనకి దబాక్ జేత్ అంటారు, అంటే వంట నూనె అని అర్థం అన్నమాట. అంటే ఇవి నిమ్మకాయలు అండి, ఎండు నిమ్మకాయలు చిన్నవి రెండు తీసుకున్నాను. అయితే ఇవి బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, ఇలానే పండుతాయా లేదంటే ఇలా పండిస్తారా, అంటే పండిన తర్వాత ఇలా ఈ కలర్ వచ్చేలా చేస్తారా అర్థం కాలేదు. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చూసాను ఇలాగా నల్ల నిమ్మకాయలు. దాంట్లో కూడా లోపల కూడా నల్లగానే ఉంటుందండి, కట్ చేస్తే లోపల కూడా నల్లగానే ఉంటుంది. అయితే ఇలాంటి నిమ్మకాయలు పండిస్తారేమో. తర్వాత ఇంకా ఫలవాకులు, తర్వాత ఇవేంటి లాలిక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాయలు. లవంగాయలను ఇక్కడ గరం ఫల్ అంటారు, దాల్చిన చెక్కని ఇక్కడ దర్శిన్ అంటారు. దర్శిన్ హబ్ అంటే ఇలా అన్నమాట, అంటే పౌడర్ కాకుండా, పౌడర్ అయితే బార్డర్ అంటారు. ఇవి లాలిక్కాయలు కదా, హేల్ అంటారు. ఇదేమో వరగగ్ బిర్యానీ అంటారు, ఇంకోటి ఏదో అంటారండి, మర్చిపోయాను నేను. <laughs> చెప్తున్నప్పుడు తెలిసినట్టే ఉంటుంది కానీ మనం గుర్తుపెట్టుకోవడానికి కొంచెం కష్టం. సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ముందుగా మనం కూరగాయలన్నీ కూడా మనం ఇలా స్కిన్ తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు కోడిని అయితే నాలుగు భాగాలు అయితే చేసేయాలండి. ఫస్ట్ మనం అంతా వేస్టేజ్ అంతా తీసేసుకోవాలి. ఇలా వేస్ట్ ఉంటుంది కదా, వేస్ట్ అంతా కూడా తీసేయాలి. కోడిని ఎప్పుడు కట్ చేసినా కూడా ఇలా వెనక భాగం నుంచి కట్ చేయండి, ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు లోపల ఇదంతా ఉంటుంది కదా, వేస్ట్ అంతా కూడా ఇలా బటన్ వేలు పెడితే వచ్చేస్తుంది. ఇక పేగులు అవన్నీ ఉంటాయి అన్నమాట చిన్న చిన్నగా, ఇవన్నీ కూడా ఇక్కడ క్లీన్ చేసేసుకోవాలి. ఇలా రెండు బద్దలు అయితే చేసేసుకోండి. ఇలా నాలుగు బద్దలు అయితే వచ్చేస్తాయి. ఇది వెనిగర్ అండి. కంపల్సరీ కోడిని కడిగినా ఎడ్మాసం కడిగినా వెనిగర్ వేసి అయితే కడగాలన్నమాట. అంటే ఆ స్మెల్, నీసు స్మెల్ ఉండదని మరేమో తెలియదు. లైట్గా వేసేసి ఒకసారి తీసి ఇక్కడ హెయిర్ అది ఉంటుంది కదా, హెయిర్ అంతా కూడా చూసుకుంటే నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా చిన్న చిన్న హెయిర్ ఉండిపోతుంది కదా మనకి, చిన్న చిన్న హెయిర్ కనపడకుండా అది ఇలా ఇలా అంటే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏ గిన్నెలో వండాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకుని చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం. ఇలా మనం కాస్త అప్రమత్తంగా ఉన్నా ఇలా పొంగు వచ్చేస్తుందండి. కాబట్టి ఇంకా మనం ఏం చేయలేం, పొంగు రాకముందే అంతా కూడా తీసుకోవాలన్నమాట. ఇంక ఇలా పొంగు వచ్చింది కదా, ఇక్కడ చూసుకుంటూ ఉంటే మనకి ఈ పొంగులో వచ్చేస్తుంది అనమాట వేస్ట్. ఇక మనం ఇలా తీస్తూ ఉంటే పొంగు మనకి ఇలా వైట్ కలర్ వచ్చేస్తుందండి. అలాంటప్పుడు మనం ఇంకా సాల్ట్ అవి వేసేసుకోవడమే, మసాలాలు అవి.
పొంగు వచ్చేసిన పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ పొంగు రాకముందు అయితే మనకి ఇలా తెడ్డు కింద వస్తుంది, భలే నీట్గా ఇలా తీయడానికి భలే వచ్చేస్తుంది అనమాట. ఇక వేస్టేజ్ ఏది లోపలికి వెళ్లకుండా నీట్గా ఉంటుంది అనమాట వాటర్ అంతా. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. అంటే మనం వంట చేసే దాన్ని బట్టి సాల్ట్ అయితే వేసుకోండి, ఇంతే వేయాలని నేను చెప్పను, కానీ నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను. అలాగే మసాలాలు తీసుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇలా మసాలా దినుసులు వేసిన తర్వాత ఇది మిరియాల పొడి అండి. మిరియాల పొడిని ఇక్కడ పిల్పిల్ అస్వాద్ అంటారు. పిల్పిల్ అస్వాద్ అంటే మిరియాల పొడి. కొంచెం అలవాటు కాబట్టి ఇలా వేసేసాను. మీరు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ చేస్తుంటే కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకోండి, తక్కువ చేస్తే తక్కువ మోతాదులో వేయండి. ధనియాల పొడి అండి, కుస్పరా పౌడర్ అంటారు. చిన్న టేబుల్ స్పూను ఒకటైతే వేసేసాను. ఇది జీలకర్ర పొడి అండి, కమ్మున్ పౌడర్ అంటారు. పౌడర్ని ఇక్కడ పౌడర్ అంటారు అన్నమాట. కమ్మున్ పౌడర్ సగం స్పూన్ వేస్తున్నాను. నూస్ మిలేగా మురబ్బా అని కూడా అంటారు, అంటే సగాన్ని మురబ్బా అంటారు, నూస్ అంటారు. ఇది మంది మసాలా అండి, ఉంటే వేసుకోండి, లేదంటే మనకి గ్రీన్ బాక్స్లో ఉంటుంది కదా కర్రీ మసాలా అని చెప్పేసి, అదొక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. మాజీ క్యూబ్ ఉంటుంది కదండి, క్యూబ్ ఉంటే వేసుకోండి, లేదంటే మా ఇంట్లో పౌడర్ ఉంది, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను అన్నమాట. ఇక ఇవన్నీ వేసిన తర్వాత ఒక గంట పాటు అయితే ఉడకనివ్వాలండి. వాటర్ తక్కువ అయితే చూసుకుని వేసుకోవచ్చు. మధ్యలో ఒకసారి వాటర్ చెక్ చేసుకుంటే ఏమన్నా తగ్గితే కనుక, అంటే మళ్ళీ మనం రైస్ చేయడానికి వాటర్ కావాలి కదా, ఎలా అయినా తగ్గుతాయి. అప్పుడు మళ్ళీ ఇంకొంచెం వేడి నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అంతవరకు ఉడకనిద్దాం. మూత అయితే పూర్తిగా పెట్టేయకండి, ఎక్కువ వాటర్ ఉంది కాబట్టి పొంగిపోతుంది అనమాట. ఇలా లైట్గా పెట్టుకోండి. చికెన్ గంట ఎందుకు ఉడకాలక్క అని చెప్పేసి చాలా మందికి డౌట్ వస్తుంది. అయితే మా వాళ్ళకైతే మెత్తగా ఉడకాలండి, అందుకని చెప్పేసి గంట పాటు అయితే ఉడకనిస్తాను. తర్వాత ఇంకోటి ఏంటంటే చికెన్లో కూడా తేడా ఉంటుంది కదా, 800 గ్రాములు ఉంటుంది, 1000 గ్రాములు, 1300 గ్రాములు అలా ఉంటుంది కదా. మరి ఇది 1300 గ్రాములు అన్నమాట, అంటే పెద్ద చికెన్ కదా. సో ఇంకొంచెం సేపు ఎక్కువసేపే ఉడకనివ్వాలన్నమాట. తర్వాత ఇంక మెత్తగా కూడా ఉండాలండి. ఇంకొంతమంది ఎలా అంటే చికెన్ ఉడికిపోయిన తర్వాత ఫ్రై చేసి అప్పుడు రైస్ పైన వేసుకుంటారు. మా వాళ్ళకైతే ఫ్రై చేయకూడదు అనమాట, మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో పెట్టాలి. అప్పుడు వాళ్ళకి తినడానికి కూడా మెత్తగానే ఉండాలి, అలా గట్టిగా అయిపోకూడదు. సో అందుకని చెప్పేసి ఉడుకుతున్నప్పుడు మెత్తగా ఉడకనివ్వాలన్నమాట. ఇక ఒక గంట పాటు వదిలేద్దాం దీన్ని. ఇలా చికెన్ ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టి ఇంకా ఒక అరగంట పాటు ఉడికిన తర్వాత ఒకసారి వాటర్ అయితే చెక్ చేసుకోవాలి. నీళ్ళు తక్కువ అయితే కనుక వేసుకోవచ్చు. ఇక మనం వంటకి రెడీ అవుతున్నాం అనిపించుకుని ఇలా రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. చన్నీళ్ళు వేయండి, వేడి నీళ్ళు వేయొద్దు. అంటే ఇంచుమించు ఒక గంట అయితే నానాలన్నమాట. మనకి గంటకి చికెన్ ఉడికిపోతుంది, గంట రైస్ కూడా నానిపోతాయి అన్నమాట. ఇది జాఫ్రాన్ అండి, కుంకుమ పువ్వుని ఇక్కడ జాఫ్రాన్ అంటారు. ఇందులో కొంచెం వేడి నీళ్ళు వేసి ఇలా నానబెడితే తొందరగా కలర్ అయితే వచ్చేస్తుంది. మనం ఇది ఒక అరగంట ముందంటే మనం రైస్ కడుగుతాం కదా, అప్పుడే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. రైస్ కడిగినప్పుడు ఇది కూడా నానబెట్టేసుకుంటే మనకి ఈజీగా కలర్ తొందరగా వచ్చేది అనమాట. ఇలా కూరగాయలన్నీ మనం చెక్కేసుకున్న తర్వాత ఇప్పుడు బంగాళదుంపలు ఉన్నాయి కదండి, ఈ మందంలో అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారండి, పల్చగా అయితే కట్ చేసుకోకూడదు, ఈ మందంలో అయితే కట్ చేసుకోవాలి. అలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్లు ఉన్నాయి కదా, రౌండ్గా కంటే ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోండి. ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నా. అలాగే ఇవి కూసాలండి, ఇవి కూడా అంతే అలానే కట్ చేశాను. చూసారా, క్రాస్గా అయితే కట్ చేశాను. అంటే చిన్నవి కదా, రౌండ్గా కట్ చేస్తే సరిగా ఉండవు, కనిపించవు అన్నమాట. ఇలా పెద్దగా ఉంటే బాగా కనిపిస్తాయి.
ఇలా మనం కట్ చేసుకున్న కూరగాయలని నీట్గా కడిగేసిన తర్వాత కాస్త సాల్ట్ అయితే వేసేయాలి. ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. కురుకుమ అంటారు పసుపుని ఇక్కడ. అయితే చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ కాదు ఇది, చిన్న స్పూను. ఇవి వేసేసిన తర్వాత మొత్తం కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇలా స్టవ్ పైన బాండీ పెట్టేసుకుని, అంటే ఫ్రైకి సరిపడా ఉంటుంది కదా, ఆ బాండీని అయితే పెట్టుకుని ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ మనకి ఇలా హీట్ అయిన తర్వాత ఫస్ట్ బంగాళదుంపలు అయితే ఫ్రై చేసుకోండి. బంగాళదుంపలతో పాటుగా మనకి క్యారెట్లు కూడా ఫ్రై చేసేసుకోవచ్చండి. ఫస్ట్ బంగాళదుంపలు ఎందుకు వేయమన్నాను అంటే అవి వైట్గా ఉంటాయి కదా, వేరే వేసేసరికి ఏమవుతుందంటే బంగాళదుంపలు కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి మనం ఫస్ట్ క్యారెట్ బంగాళదుంపలను అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మరీ ఏగిపో అవసరం లేదండి, కాస్త కలర్ వస్తాయి కదా, అలా వచ్చేంత వరకు మనం ఇలా కదుపుతూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ చేయడానికి ఇలాంటి జిదిరి అయితే తీసుకోవాలండి. ఇలా కాడలు లేకుండా ఉన్నదైతే ఇంకా బాగా వస్తుంది. అంటే మనం తిరిగేస్తాం కదా, తిరిగేసినప్పుడు చక్కగా కేక్లా వస్తుంది అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా కాడలు ఉంటే కనుక మనం తిరిగేసినప్పుడు సరిగా రాదండి, అంటే మనం ఇలా దిమ్మరబుచ్చుతాం కదా, విడిపోతుంది అనమాట. కానీ కరెక్ట్గా కాళ్ళు లేకపోతే ఇది ఏ ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో పడుతుంది కాబట్టి భలే వస్తుంది అనమాట. ఇప్పుడు జిదిరి తీసుకుని, అంటే నేను రైస్ చేయడానికి ఈ జిదిరి అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఇలా బంగాళదుంపలు వేగుతున్నాయి కదా, ఇందులోంచి కొంచెం ఆయిల్ తీసుకోండి, మరీ ఎక్కువ అవసరంలా, లైట్గా. టమాటాలను కూడా నీట్గా కడిగి ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలండి. ఈ మందంలో అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసి ఇలా సర్ది పెట్టేసుకోండి నాలుగు పక్కల. అలాగే ఒక ఉల్లిపాయ కూడా ఇలా సర్ది పెట్టేయండి. కొంచెం మందంగానే తీసుకోవాలి, మరీ పలచగా తీసుకుంటే, అంటే పలచగా కట్ చేస్తే సరిగా కనిపించవండి. అందుకని చెప్పేసి ఇలా కొంచెం మందంగా అయితే కట్ చేసుకోవాలి. మగ్గేటప్పటికి కరెక్ట్గా సరిపోతాయి. కాస్త అటు ఇటు తిప్పుతూ, అరే చేత్తో తిప్పనని మీరు చేత్తో తిప్పకండి, అవి ఉంటాయి కదా పట్టుకుని తిప్పేయి, వాటితో అయితే తిప్పేసేయండి. మనకైతే కాస్త అలవాటే కాబట్టి కొంచెం అలా తిప్పేస్తున్నాను అన్నమాట. ఇక్కడ కొన్ని కొన్ని వంటలు ఎలా ఉంటాయంటే చూడండి, ఒకటే వంట ఈ 3 గిన్నెలు పెట్టాల్సి వచ్చింది. అలానే ఉంటాయి కొన్ని కొన్ని వంటలు, ఒకదానితో అవ్వన్నమాట. ఇప్పుడు ఒక పచ్చిమిరకాయ కూడా వేసేసాను. అవి కాస్త అలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇవి ఏగిపోయినాయి కదండి, ఏగిన వాటిని తీసుకొచ్చి అలా వేసేయండి. మనం అవి వేసుకున్న తర్వాత ఇప్పుడు గుమ్మడికాయలు కూడా ఈసారి నేను గుమ్మడికాయలు, బీరకాయలు వేసాను అన్నమాట. గుమ్మడికాయల కంటే బీరకాయలు ఫాస్ట్గా వేగిపోయినాయి అనుకోండి, మనం తీసేసి ఈ పక్కనున్న వాటిలో గిన్నెలు అయితే వేసేసుకోవాలండి. ఇక ఇప్పుడు దీన్ని ఇంకా వేపక్కర్లేదు, గ్యాస్ కట్టేసి పక్కన ఉంచేసుకోవడం ఎలా అంటే మళ్ళీ మనం మంట అలానే ఉంచామనుకోండి ఇవి మాడిపోతాయి అన్నమాట. మాడకూడదు, ఇంక ఇలానే ఉండాలి. అంటే ఉల్లిపాయ టమాటా కాస్త మగ్గితే సరిపోతుంది. అలాగే వంకాయలు కూడా ఫ్రై చేసేసానండి. చూసారా, ఈ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కూడా మనం ఇంకా ఎక్స్ట్రా సాల్ట్ పసుపు ఏమి వేయవసరం లేదు, అంటే లాస్ట్ని కట్ చేసాం కదా, మళ్ళీ మీకు డౌట్ ఉంటుందేమో. మనం కట్ చేసిన బౌల్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, మనం కూరగాయలు ఇంతకు ముందు బౌల్లో కలిపాం కదా, అందులో కొంచెం వాటర్ ఉంటుంది, అందులో అద్దేసి ఫ్రై చేసేసుకోవడమే. ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో కూడా ఉప్పు ఉంటుంది కదా, అంటే ఇవి ఫ్రై చేసాం కాబట్టి. ఇక మీరు మళ్ళీ ఎక్స్ట్రా సాల్ట్ వేసారంటే ఇట్లకి బాగా సాల్ట్ పట్టేద్ది అనమాట. ఇవి ఇలా జరుగుతూ ఉండగా ఇదిగో చికెన్ ఉడిపోయింది. చికెన్ తీసి నేను మిషన్ ఉంటుంది కదా, చికెన్ మిషన్, అందులో పెట్టేశానండి. ఎందుకంటే ఈ లోపు నేను ఇవి చేస్తున్నప్పటికీ ఫోన్ వచ్చింది ఇంటి దగ్గర నుంచి, సో నేను చూపించలేకపోయాను అనమాట. ఇక్కడ ఎలా అంటే మనం ఈ వంటతో పాటు ఇంటి దగ్గర బంధాలతో పాటు మా మేడం పిల్లలతో పాటు ఇవన్నీ చూసుకుంటూ వంట చేయాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని బిట్స్ అలాగే కట్ అయిపోతూ ఉంటాయి. ఇక ఇలా చేస్తుండగా మా పిల్లలు ఫోన్ చేసి శాండ్విచ్ చేయమన్నారు, అవి చేసి ఇచ్చానా. ఈలోపు ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇదిగో వంకాయలు పెట్టు, కోళ్ళని తీసే పెట్టు, కట్ అయిపోయింది అనమాట. అంటే ఫోన్ కట్ చేసిన తర్వాత మరి తీసి చూపిద్దాము అంటే అవ్వదు కదా, టైం అయిపోతుంది, తర్వాత ఇవి కూడా మాడిపోతాయి. సో అందుకని చెప్పి ఇలా ఇప్పుడు నేను ఇందులో చికెన్ ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, 2 గట్లు అయితే వేసేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాలి. ఇప్పటి వరకు స్టవ్ వెలిగించలేదు కదా నేను, ఇందాక టమాటాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించాలి. ఇలా చికెన్ ఉడకబెట్టిన దాంట్లో నిమ్మకాయలు ఉన్నాయి కదండి, ఆ నిమ్మకాయలు అలాగే దాల్చిన చెక్క ఇలా పెట్టేశాను అనమాట కూరగాయల పైన. మనం ఇలా నానబెట్టుకున్నాం కదండి రైస్ని అయితే ఇలా స్టెయినర్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్న వాటర్లో అయితే వేసేయండి. ఇలా రైస్ వేసినప్పుడు సాల్ట్ అయితే చూసుకోండి వాటర్ని, ఎందుకంటే మనం మళ్ళీ రైస్ ఉడికిపోయిన తర్వాత సాల్ట్ కవర్ చేయలేం కదా. సాల్ట్ చూసి పడుతుందంటే కొంచెం వేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇలా నీళ్ళు ఇలా ఉండగానే వేసేసి కొలత చూసుకుంటానండి. అంటే ఇలా రైస్ తగిలేసరికి నాకు ఇది ఒక బండ గుర్తు అన్నమాట. గరిటికి ఇలా రైస్ తగిలేసరికి ఇలా మధ్య హోల్ ఉంది కదా, ఈ హోల్ కాడికి వచ్చేసరికి కరెక్ట్గా రైస్కి వాటర్ సరిపోతుందని, సరిపోతే ఇంకొంచెం వేడి నీళ్ళు వేస్తానన్నమాట. అది మీకు ఒకవేళ కొలత ఎలా కుదురుతుందంటే అలా వేసేసుకోండి. అంటే ఒక కప్పు రైస్కి కప్పున్నర వాటర్ వేస్తాం కదా అలా. అంటే కాగే నీళ్ళు కొలత వేయాలంటే కష్టం కదా, కాలిపోతూ ఉంటాయి చేతులు. సో అందుకని ఇలా ఒక బండ గుర్తు అయితే పెట్టేసుకోండి. నేనైతే ఒక బండ గుర్తు పెట్టేసుకున్నాను, మీకు నచ్చితే మీరు కూడా యూజ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. రైస్ మనకి కొంచెం బుడగలు వస్తాయి అనిపించుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. నేనైతే కొంచెం పైన వాటర్ అంతా ఇంకిపోయి చిన్న చిన్న బుడగలు వస్తాయి అనమాట. అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటాం మనం మంటని. కరెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 స్పూన్ల వాటర్ వేసాం కదా, తర్వాత నేను ఇంకొంచెం వాటర్ వేసానులేండి రైస్లోంచి తీసి, అందుకే మీకు అన్నం మెతుకులు కనిపిస్తున్నాయి కదా. ఇది కుక్ అవుతుంది, అంటే బంగాళదుంపలు అవి కొంచెం కుక్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు చికెన్ తీసుకొచ్చి వీటి పైన పెట్టేసుకోవాలి.
చికెన్ చూసారా, ఇది కూడా అయిపోయింది. చాలామంది ఎలా అంటే చికెన్ ఫ్రై చేస్తారండి, మా వాళ్ళకైతే ఫ్రై చేస్తే నచ్చదన్నమాట. సో ఈ మిషన్లో పెట్టేసేయాలి. ఈ మిషన్లో కూడా ఫ్రై చేసినట్టు వస్తుంది కానండి, కాకపోతే గట్టిపడదు అన్నమాట, మెత్తగా ఉంటుంది. ఇప్పుడు చూసారా, ఏదో ఒక ప్లేస్ అనుకుని ఆ ప్లేస్లో ఇలా పేర్చేయండి, అంటే పెట్టేసేయండి. తిరిగేసి పెట్టండి, ఎందుకంటే మనం మళ్ళీ ఇలా బోల్రించేసరికి ఇవి కరెక్ట్గా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. మనం ఇలా సర్దుతున్నప్పుడు తిరిగేసి సర్దుకోవాలి. మీకు అన్నీ అర్థం అవడం కోసమే ఇంత పర్టిక్యులర్గా చెప్తున్నానండి, లేదంటే వీడియోలు ఎంత అవ్వకుండా టకటకమంట అయిపోతుంది ఈ పాటికి. ఇలా
ఇప్పుడు మనకి ఇలా దమ్ అయిపోయిన రైస్ ఉంది కదండి, దీన్ని తీసుకొచ్చి గట్టితోటి వేయచ్చు, కాకపోతే విడిపోతుందని చెప్పేసి ఇలా.
ఇప్పుడు రైస్ చూడండి పైన వేసేసాను కదా, అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనమాట. ఇంక ఉడకాల్సింది ఏం లేదు, అంటే మనం సెట్ చేసామంతే. జస్ట్ దమ్ముకి ఒక 2-3 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, ఉడికిపోయింది అనమాట. కొంతమంది ఎలా అంటే వాటర్లో ఉడుకుతుండగా 70% తీసి పైన వేస్తూ ఉంటారు. అలా వేస్తే కొంచెం మెత్తగా అయిపోతుంది. అంటే నాకు అర్థం కాలేదన్నమాట ప్రాసెస్. అలా వండినప్పుడు రైస్ సరిగా లేదండి, మెత్తగా అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా ఇలా ఫాలో అయిపోయాను అనమాట. రైస్ ఉడికిపోయిన తర్వాత వేస్తే బాగుంటుంది కదా అని. ఇది అయిన తర్వాత ఇలా జాఫ్రాన్ అయితే ఇలా పైన వేసేసుకోండి కొంచెం లైట్గా. ఇక ఏమీ అవసరం లేదు, ఇలా వేసేయాలి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రైస్లో ఆయిల్ ఉండాలి కదా మరి. బంగాళదుంపలు వేపినప్పుడు కొంచెం ఆయిల్ తీసి ఇందులో వేసాను కదండి. అదే టైంలో నేను చికెన్లో కూడా ఒక స్పూన్ అయితే వేసేసాను అనమాట. అంటే ఒక గట్టు, పెద్ద గట్టు ఉంది కదా, ఆ గట్టెడు ఆయిల్ అయితే చికెన్ ఉడుకుతుంది కదా, చికెన్లో అయితే వేసానండి. అందుకని చెప్పి చూసారా రైస్కి ఆయిల్ ఉంది. ఈ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను నేను. అంటే కొన్ని కొన్ని ఫోన్ పట్టుకొచ్చేలోపే కొన్ని పనులు అయిపోతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక్క 3 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ కూరగాయలన్నీ మగ్గిపోయాయి కాబట్టి జస్ట్ మనం ఇలా ఒక్క 3 నిమిషాలు ఉంచితే సరిపోతుంది.
Wow.
ఫైనలీ మగ్లుబా వీడియో అయితే మీ వరకు వచ్చేసిందండి. చూసారా, యమ్మీ యమ్మీగా ఉంది కదా. సరే, ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఈ రైస్ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేయండి. దీనికోసం అని చెప్పేసి అందులో కూరగాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి కూర వండడం మర్చిపోకూడదండి. దీనికోసం కూర కూడా వండాలన్నమాట. కూరగాయలన్నీ వేసి కూర వండేసాను. సరేనండి, ఫైనల్ ఇది మగులుబా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.